మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న, వెలుగై తూరుపున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, నాలుగున్నర కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం ఇచ్చిన చేయి, తెలంగాణ సంస్కృతికి వారసుడోయి, జన చైతన్యపు పల్లకి మోసిన బోయి, కులమతాలు ఎంచకుండా పాలన సాగించెనోయి. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న, వెలుగై తూరుపున అరే కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా కొలువులతో మార్చ యువత భవిత, రేవంతుడు కొడుకై తీర్చే తల్లుల కలత. మెప్పులు పొందే రైతుల చేత రేవంతన్నే మనసులు గెలిచిన మా నేత. సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశయాలకై అలు పెరుగని పోరు రోర గెలిచే సేవకై, బహుజన గిరిజన సకల జాతుల కొరకై పరితపించ ప్రతిదినం ప్రజాపాలనే తనదై. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూరుపున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరేదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా.
ఒకడే నడిచిండ బెదరకుండా నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆర్ఓఆర్ చట్టం భూభారతి చట్టంలో భాగంగా ఈరోజు భీమ్గల్ మున్సిపల్ పట్టణ ఆధ్వర్యంలో రెవెన్యూ భూమి సంబంధించిన భీమ్గల్లో రెవెన్యూ పట్టా సంబంధించిన భూమి ఎట్లాంటి సమస్యలు ఉన్నా కానీ అధికారులే మన విలేజ్లోకి వచ్చి మన గ్రామ కమిటీ బిల్డింగ్ దగ్గర దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది. ఈ దరఖాస్తులు తీసుకొని ఇవి తక్షణమే ప్రతి ఆఫీసరు పరిష్కరించాలని చెప్పించి రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పించి సూచన చేసింది. ఇది అందరూ ప్రజలు చాలా అప్రిషియేట్ చేస్తుర్రు. అయితే ఎప్పుడైనా కానీ మన రెవెన్యూ ఆఫీస్ చుట్టే ప్రజలు తిరుగుతుండే, ఇప్పుడు ప్రజల దగ్గరికే మన ఆఫీసరు రావడం చాలా సంతోషం. ఇది మన గ్రామ కమిటీ దగ్గర జరగడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటుర్రు. మీరు కూడా చూసిర్రు, ప్రజలందరూ వస్తుర్రు. ఈ దరఖాస్తులన్నీ తీసుకొని తక్షణమే పరిష్కారాలు అన్నీ సాల్వ్ అయితే మా భీమ్గల్ పట్టణ ప్రజలందరూ సంతోషిస్తారని ప్రభుత్వానికి మేము తెలియజేస్తాం.
కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో భాగంగా ధరణి వల్ల రైతులు కానీ ఎదుర్కొంటున్న సమస్యలను తీరుస్తామని చెప్పేసి గతంలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీ మేరకు ఈరోజు భూభారతి పేరట రైతుల సమస్యలను వారి ఇంటి వద్దకే ఊరూరున ప్రోగ్రాములు ఏర్పాటు చేసి వారి సమస్యలను ఎక్కడికక్కడగా తీర్చుకునే కార్యక్రమం చేపట్టింది. ఈ రైతు సమస్యలు తీర్చడానికి విలేజ్ల విలేజ్లలో ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలకు విశేష స్పందన లభిస్తుంది. అంటే గతంలో పది సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వము ధరణి పేరట ఎంత ఇబ్బందులు పెట్టిందో ప్రతి ఒక్క రైతుకు తెలుసు. ఆ ఇబ్బందులను ఆ పది సంవత్సరాలు రైతులు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగినాయి. అప్లికేషన్లు ఇచ్చి వందల అప్లికేషన్లు ఇచ్చినా కానీ ఒక్కొక్క రైతు సమస్య తీర్చ తీరలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో భాగంగా మీ సమస్యలు మీ ఇంటి ఇంటి వద్దకు వచ్చి తీరుస్తామని చెప్పిన హామీ మేరకు ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో ఇక్కడ విడిసి భవన్లో ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రానికి విశేష స్పందన లభించింది రైతుల రైతుల నుండి. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకొని వారి సమస్యలు తీర్చుకోవాలని చెప్పేసి మీడియా ముఖంగా ప్రతి రైతుకు విన్నవిస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మహత్తరమైన కార్యక్రమంలో భాగంగా రైతు భూభారతి చట్టం తేవడం జరిగింది. రైతు సదస్సు భీమ్గల్ పట్టణంలో వీడీసీ దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి రైతులు చాలా మంచి స్పందన లభిస్తుంది. ఏదైతే భూ సమస్యలు ఉన్నదో ఆ రా- ఆ రోజు కేసీఆర్ చేసిన ధరణి వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడ్డారు. కావున ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భూభారతి చట్టం తేవడం వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఎంఆర్ఓ సారు ఆధ్వర్యంలో ఆ, ఈరోజు ఇక్కడ పట్టణ కేంద్రంలో జరుగుతుంది కాబట్టి ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ, ఎంతో ఘనంగా ఈ ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. దానికి కృతజ్ఞతగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.